హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈ రోజు అయితే నేను మా బాబు namakaranam వీడియోని మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో namakaranam స్టేజ్ డెకరేషన్ అయితే ఇలా జస్ట్ సింపుల్గా అరేంజ్ చేసుకున్నామండి. ఇదైతే ఈవెంట్లోకి సంబంధం లేదనమాట. అండ్ నేనైతే ఫైనల్గా ఇలా రెడీ అయ్యాను. నా శారీ ఎలా ఉంది అండ్ కలర్ కాంబినేషన్ ఎలా ఉంది, ఎలా రెడీ అయ్యాను అనేది కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చాలా సింపుల్గా న్యాచురల్ లుక్ వచ్చేలాగా వేయమన్నాను. ఆర్నమెంట్స్ అయితే హెవీగానే వేసింది కానీ సంధ్య, బట్ ఓవరాల్గా అయితే లుక్ అయితే ఇలా సింపుల్గా ఇవ్వమని చెప్పాను. అండ్ మా ఆయన నేను ఇలా డ్రెస్ చేసుకుని అండ్ ఇలా వచ్చేసామన్నమాట మీ ముందుకి. అండ్ మా minnu కూడా మంచి క్యూట్ డ్రెస్ వేసామన్నమాట. వాడికి మంచి కంఫర్ట్గా ఉండే డ్రెస్ని ఏరుకోరు తీసుకోవటం జరిగిందనమాట. అండ్ ఇక్కడ పూజ జరుగుతుంది, అయ్య వచ్చారు. మా ఆయన వాళ్ళ ఇంటికి ఏ కార్యక్రమం జరిగినా ఈ అయ్యే వస్తారనమాట. ఈ అయ్య వచ్చేసి కల్పనా సెంటర్ రామాలయంలో ఉంటారనమాట, రమేష్ అయ్య అనేసి. ఇక్కడ పూజ చేస్తున్నాం. ఫస్ట్ గణపతికి వాళ్ళందరికీ పూజలు చేసుకోవాలి కదా నామకరణంలో. సో అయ్య చెప్పిన విధంగా పూజ చేస్తూ ఉన్నాము. యాక్చువల్గా మా ఆయనకి పూజా విధానం, వాళ్ళ ఇంటి ట్రెడిషన్ ఏంటి అంటే, నేను బిఫోర్ మ్యారేజ్ అంతా మేము బల్జాస్ కదా, మా ఆయన వాళ్ళు వైశ్యాస్ అనమాట. మా ఆయనకి పూజా కార్యక్రమాల మీద చాలా ఐడియా ఉంటుంది అనుకున్నాను నేను. ఫైనల్గా నాకు తెలిసిపోయింది అనమాట, అసలు మా ఆయనకి ఏం ఐడియా లేదు, జస్ట్ ఊరికే తెలుసు అంతే అని చెప్పేసి. అంటే అప్పుడు బిఫోర్ మ్యారేజ్ ఈయనకు కూడా ఏం కార్యక్రమాలు చేసేటివి ఉండవు కాబట్టి పెద్దగా తెలియదులేండి. అంటే నాకైతే అస్సలు అంటే అస్సలు తెలియదు అనమాట. అంటే మా ఇళ్ళల్లో అసలు ఇలాంటి కార్యక్రమాలు ఏమి ఉండవు, జనరల్గా పురిట్లోనే పేరు పెట్టేస్తారు కాబట్టి నేను చూడడము, స్వయంగా చూడడం కూడా ఇది మాదే ఫస్ట్ టైం అనమాట. ఇక్కడ ఫోటోగ్రాఫర్ ఇక్కడ కూడా చూడండి, పూజ కూడా చేసుకోనిలేండి, కొన్ని ఫోటో స్టిల్స్ ఇవ్వండి అంటే అలా నవ్వుతున్నాను అనమాట. వాయిస్ రియల్ వాయిస్ పెడదామని చాలా ట్రై చేసా కానీ చాలా డిస్టర్బెన్సింగ్ ఉంది. ఫంక్షన్ కదా, పిల్లలు తిరుగుతూ ఉంటారు, జనాలు మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ వాయిస్ డిస్టర్బెన్స్లో ఇక్కడ జరుగుతున్న పూజా కార్యక్రమం ఏదైతే ఉందో అది మీకు నేను పోస్ట్ చేద్దాం అనుకున్నా కూడా అవ్వట్లేదన్నమాట. అందుకే కొన్ని కొన్ని ఫార్వర్డ్ పెట్టేసి అలా పోస్ట్ చేశాను. అండ్ ముందు వీడియోస్ రంగునీళ్ళ కార్యక్రమం కావచ్చు, అండ్ ఇంకా నెక్స్ట్ వచ్చేసి welcome function కానీ దీని కింద లింక్లో డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. మా minnu గారిని తీసుకొచ్చేసాను అనమాట. అయ్యా ఆచమనం చేయమంటే మా ఆయన చేస్తూ ఉన్నారు. ఆ బాబును ఒళ్ళో పెట్టుకోమ్మా అన్నారు. ఇంకా అక్కడక్కడ వచ్చిన వాళ్ళని అలా పలకరిస్తూ ఉన్నాను. ఇక్కడ మా అత్తమ్మ వాళ్ళు ఉన్నారనమాట. ఇక్కడ పెద్ద అత్తమ్మ, రెండో అత్తమ్మ ఉన్నారు. చిన్న అత్తమ్మ యాక్చువల్గా కింద ఉన్నారనమాట, మా ఒరిస్సా అత్తమ్మ. లాస్ట్ వీడియోస్లో కూడా మీతో షేర్ చేసుకున్నా కదా, అత్తమ్మ ఇక్కడ ఉన్నారనమాట. ముగ్గురు తోడుకోడళ్ళు అనమాట వీళ్ళు. అండ్ మా దేవి పిన్ని కూడా కింద ఉన్నారు. అండ్ ఫేస్ ఇంకా కాస్త ఉబ్బడం కానీ లావు కానీ అది ఇంకా నాకు తగ్గలేదండి. మా వాడి టాడ్లర్ స్టేజ్ స్టార్ట్ అవ్వంగానే నేను తగ్గుతాను అనేసి గట్టిగా నమ్ముతూ ఉన్నాను. దయచేసి ప్లీజ్ అండి, లావుంది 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 అని అయితే కమెంట్ చేయకండి. నాకు వరస్ట్ ఫీలింగ్ అనిపించింది దీని గురించి, నా లావు గురించి కానీ పోస్ట్ పార్టంలో చాలా మంది మాట్లాడే మాటల గురించి కానీ నేను స్వయంగా ఒక వీడియో పోస్ట్ చేసి పెడతానండి. ఎందుకంటే నేను అంత ఫ్రస్ట్రేషన్లో ఉన్నాను. ఆ ఫ్రస్ట్రేషన్ని ఈ వీడియోలో వద్దనేసి సైలెంట్గా ఉన్నా. ఇక్కడ అయ్యవారు బియ్యంలో పేరు రాయమని చెప్పారు. బాబుకి మీరు ఏం పేరు అనుకున్నారు, దానికంటే ముందు నేను జస్ట్ ఒక నేమ్ చెప్తాను, అది రాసేయండి, తర్వాత మీరు అనుకున్న నేమ్ రాయండి అని చెప్తూ ఉన్నారనమాట. సో ఆ నేమ్ అక్కడ రాయటం జరుగుతుంది. బియ్యంలో ఉంగరంతో రాయమన్నారు, రాస్తూ ఉన్నారు. అంతకంటే ముందు మొలతాడు కానీ అంటే మా తమ్ముడితో వదిన వాళ్ళతో ఆ కార్యక్రమాలు ఏవైతే జరపాలో వాటన్నిటికీ సంబంధించి వాటిపైన అయ్యవారు నీళ్లు చల్లమని చెప్పేసి అలా చెప్తూ ఉంటే అదంతా కార్యక్రమం అయితే జరిగిందనమాట. పూజ కావచ్చు, ఫంక్షన్ కావచ్చు, చాలా బాగా జరిగిందండి. చాలా సాటిస్ఫైడ్. ఫంక్షన్ బాగా అనుకున్నప్పుడు మేము ఎలా జరుగుతుందో ఎలా జరుగుతుందో అని టెన్షన్ పడ్డాం, కానీ చాలా అంటే చాలా బాగా జరిగిందండి. అండ్ వచ్చిన వాళ్ళంతా గెస్ట్లు ఇలా ఉన్నారనమాట. అంతా ఇక్కడ మా రెండో మామయ్య, మా మామయ్య అండ్ చిన్న మామయ్య వాళ్ళు అంతా ఇక్కడ ఉన్నారనమాట. మా రిలేటివ్స్, అన్న వదిన వాళ్ళు, మా మరదళ్ళు, మా మరిది గారు అందరూ ఇక్కడ ఉన్నారనమాట. అంటే నేను చెప్పా కదా ప్రీవియస్ వీడియోస్లో, అమ్మ సైడ్ వాళ్ళంతా అనుకోకుండా ఇటు సైడు అంటే మా సైడ్ వాళ్ళంతా, మా ఆయన సైడ్ వాళ్ళంతా ఒకవైపు అలా కూర్చోవడము, ఇంకా కొలీగ్స్ ఫ్రెండ్స్ అంటారా అటు ఇటుగా అటు ఇటుగా అలా కూర్చున్నారనమాట. ఇక్కడ అంతా బంధువులు ఉన్నారు. సో ఆ క్లిప్పింగ్స్ కూడా నేను యాడ్ చేశాను అనమాట. మా నైబర్స్ కావచ్చు, అమ్మ వాళ్ళు, అత్తమ్మ వాళ్ళు, పెద్దమ్మ వాళ్ళు, వదినలు అందరు ఇక్కడ కూర్చున్నారనమాట. సో అలా వీడియోగ్రాఫర్ అన్న అలా అందరినీ కవర్ చేశారు. అండ్ family ని స్టేజ్ పై నుంచి ఎవరెవరు వచ్చారు అని అలా అబ్జర్వ్ చేస్తూ నేను చూస్తూ ఉన్నాను అనమాట. ఎవరైనా కింద నుంచి పలకరిస్తూ ఉంటే కూడా ఓ బాగున్నాను బాగున్నాను, మీరు బాగున్నారు అన్నట్లు అలా సైగా చేస్తూ ఉన్నాను. అండ్ మా ఫంక్షన్ అయితే యథావిధంగా జరుగుతూ ఉంది. ఇక్కడైతే అయ్యా బాబుని తీసుకుని ఒళ్ళో పెట్టుకోండి అని చెప్పేసి మా ఆయనకి ఒక టవల్ ఇచ్చారు. ఆ టవల్తో ఇలా మూసేసి చెవిలో నువ్వు అనుకున్న పేరైతే నువ్వే 3 సార్లు చెప్పన్నారు. యాక్చువల్గా మేనత్తలే పెడతారు ఇంకా డైరెక్ట్ అనుకున్నా, మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే డైరెక్ట్ మేనత్తలే పెడతారనమాట. ఇక్కడ మా ఆయన చెవిలో పేరు ఊదేసి ఇలా బొట్టు పెట్టడం జరిగింది. పేరేంటి అనేది ఎండింగ్లో వస్తుంది చూడండి. ఇంకా తర్వాత కూడా అయ్యవారు ఈ తీర్థం కూడా 3 సార్లు ఫస్ట్ నువ్వే టచ్ చేయించు బాబుకి అని చెప్పేసి చెప్తూ ఉన్నారనమాట. యాక్చువల్గా మా ఇళ్ళల్లో అయితే మేనమామే ఫస్ట్ టచ్ చేస్తారనమాట. సో అలా ఎవరింట్లో వాళ్ళ ట్రెడిషన్ అలా ఉంటుందిలేండి. జస్ట్ నేను జనరల్గా చెప్తూ ఉన్నాను. అండ్ మా వదిన వాళ్ళు ఇక్కడ ఉన్నారు. అండ్ ఇంకా మా మరదలు ముగ్గురు అయితే కింద ఉన్నారనమాట. హైదరాబాద్ మామయ్య పిల్లలు, అలాగే ఒరిస్సా మామయ్య పాప కింద ఉన్నారనమాట. ఇక్కడ మా బ్రదర్ని పైకి పిలిచాము. సో కుంకుమ పెట్టేసి మేనమామ కదా మొలతాడు కట్టు అని చెప్పేసి చెప్తూ ఉన్నారు అయ్యవారు. ఆల్రెడీ పుణ్యోజనం రోజు కట్టి ఉంటాడనమాట మా తమ్ముడు, బట్ ఈ రోజు namakaranam రోజు కూడా కట్టాలంట. సో వాడు అలా మొలతాడు కట్టినందుకు వాడికి బట్టలు పెట్టాం మేము. యాక్చువల్గా మేమే తీసుకొద్దాం అనుకున్నాం, కానీ వాడికి నచ్చుతుందో లేదో అనేసి వాడినే సెలెక్ట్ చేసుకోమన్నాము. సో వాడే డ్రెస్ తెంచుకున్నాడు. ఆ డ్రెస్ని మొలతాడు కట్టిన తర్వాత మేమిద్దరం వాడికి ఇవ్వటం జరుగుతుందనమాట.
సో మా తమ్ముడు మా సిస్టర్ ఒకలాగుంటారు, నేను మా చెల్లి ఒకలాగుంటాం అనమాట. ఫేస్ కట్స్ అలా ఉంటాయి. మా చెల్లికి అప్పుడు 10 మంత్స్ పడి లేదు, 9 మంత్స్ ఎండింగ్లో ఉండిందనమాట మా చెల్లి ప్రెగ్నెంట్ అప్పటికి. అండ్ డెలివరీ అయిందిలేండి, తర్వాత వీడియోస్లో మీతో పోస్ట్ చేస్తాను. అండ్ ఇక్కడ అమ్మ వాళ్ళు ఏవైతే తీసుకొచ్చారో అవి అమ్మ నాన్న ఇక్కడ సమర్పించడం జరుగుతుందనమాట. అంటే వెండి మొలతాడు అండ్ అలాగే నేను కడియాలు సెలెక్ట్ చేసుకున్నాలేండి. పట్టీలు అన్నారు కానీ అందరూ నాకు పట్టీలు ఇష్టం లేదండి, పాప అయితే పట్టీలు పెట్టాలి అనుకున్నా కానీ వీడు బాబు కదా పట్టీలు బాగోదనేసి ఇలా డిఫరెంట్ కడియాలకి మువ్వలు వచ్చినవే పెట్టామన్నమాట. సో ఆ తర్వాత వాళ్ళ నానమ్మ జేజయ్య బట్టలు అండ్ అలాగే బంగారు రింగ్ పెట్టడం జరిగిందనమాట. అండ్ తర్వాత అన్నప్రసన్నకి వెండి కప్పు కూడా ఇచ్చారు అత్తమ్మ. అండ్ అలా మిన్నుగారి namakaranam జరుగుతూ ఉందన్నమాట. ఎవరు ఎంత పెట్టారు అనేది పాయింట్ కాదండి, ఇక్కడ ఎవరు ఎంత అఫెక్షన్గా చూపించి ఎంత దూరం నుంచి వచ్చి పిల్లలతో family మొత్తం వచ్చేసి చాలా బాగా బ్లెస్ చేశారు. వాళ్ళ నానమ్మ వాళ్ళు కానీ జేజయ్య వాళ్ళు కానీ అందరూ చాలా సంతోషం అనిపించిందండి. ఇక్కడ మా చిన్న మామయ్య చిన్నత్తమ్మ వాళ్ళ పిల్లలు అనమాట. మా మర్దలు అండ్ మరిది గారు రింగ్ పెట్టారు, అలాగే వాడికి బట్టలు పెట్టారనమాట. చాలా లాంగ్ నుంచి family మొత్తం వచ్చారనమాట. మా హైదరాబాద్ మామయ్య వాళ్ళు కూడా అక్కడ నుంచి మొత్తం family తో వచ్చారు. వదిన వాళ్ళు కావచ్చు అందరూ, అందరికీ thank you so much అండి. వచ్చిన ప్రతి ఒక్కరికి, ఫ్రెండ్స్, family, కొలీగ్స్ అందరికీ చాలా thanks అండి. అండ్ ఇక్కడ మా మనీ వాళ్ళ మేనత్త అండ్ మామయ్య అనమాట. మా పిన్ని బాబాయ్ వాడికి రింగ్ పెట్టారు. మా వాడు ఇంకప్పటికి స్లీప్లో ఉన్నాడు అనుకుంటా, ఇంకా దగ్గర నుంచి కనిపించట్లేదు. ఇక్కడ అయ్యవారు వాళ్ళు ఇచ్చినవి చెప్పేసి వాళ్ళ గోత్రనామాలతో దీవిస్తూ ఉంటారనమాట. ఇక్కడ మా హైదరాబాద్ మామయ్య, అత్తమ్మ అండ్ పిల్లలు అనమాట. అందరికీ మేనత్తలందరికీ చాలా అంటే చాలా ఇష్టం మిన్నుగాడు అంటే. వాళ్ళ బాబాయ్కి కూడా చాలా ఇష్టం, వాళ్ళ జేజయ్య వాళ్ళకి, వాళ్ళ నానమ్మ వాళ్ళకి, అమ్మమ్మకి, తాతయ్యకి, పిన్నిలకి, పెద్దమ్మలకి అందరికీ minnu అంటే చాలా చాలా ఇష్టం అనమాట. ఎంత అఫెక్షన్ చూపిస్తారో. ఇక్కడ మా మామయ్యకి కూడా ఆయనకు తోచింది పెట్టారనమాట. ఇక్కడ family మెంబర్స్ అండ్ అలాగే మా పెద్దొదిన పిల్లలు అన్న అనమాట, వాళ్ళు కూడా రింగ్ పెట్టారు. చిన్నొదిన చిన్నన్న కూడా రింగ్ పెట్టారనమాట. సో మేనల్లుడిని చూసుకుని మురిసిపోతూ ఉంటారు మా వదిన వాళ్ళు. అండ్ మా ఇష్యూ నైసి చూడండి వెనకల ఏం పెడుతున్నారా అన్నట్టు. మా ఇష్యూ గాడు చూడండి ఎలా చూస్తున్నాడు. ఒకప్పట్లో మా ఇష్యూ నాకు చాలా పెద్ద ఫ్యాన్ అండి, ఇప్పుడు మాత్రం పెద్ద ఫ్యాన్ ఏం కాదులేండి, ఇప్పుడు మారిపోయాడు. అండ్ ఇక్కడ నేమ్ రివీలింగ్ యాక్టివిటీ స్టార్ట్ అయిపోయిందనమాట. మా minnu నేమ్ని మేనత్తలు ఇద్దరు కలిసి రివీల్ చేస్తూ ఉన్నారనమాట. ఈ థీమ్ని మేము సెలెక్ట్ చేసుకున్నామండి. Sandya events వాళ్ళు కొన్ని షేర్ చేశారు, బాగున్నాయి ఇంకా, బట్ మాకు ఇది ఎస్పెషల్లీ నచ్చిందనమాట. మేము ఏం నేమ్ పెట్టామంటే, నేమ్ అయితే నేను మా ఆయన కలిసి డిసైడ్ చేసి పెట్టామండి.
ఎందుకంటే యూనిక్గా ఉండాలి, స్టైలిష్గా ఉండాలి, అప్కమింగ్ జనరేషన్ కాబట్టి తనకు కూడా నచ్చాలి అనే దాంతో దా సా సు నేమ్స్ వచ్చాయన్నమాట. అందులో మేము ఇలా నేమ్ని సెలెక్ట్ చేసుకోవటం జరిగిందనమాట. ఫైనల్లీ మా మిన్నుగాడి పేరు minnu అనేది నిక్ నేమ్ అండి. ఇన్ని రోజులు ఇది real name Daivik. Minnu name Daivik, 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 గెలివి దైవిక్. ఎలా ఉంది నేమ్? కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ప్లీజ్. మీకు నేమ్ నచ్చినట్లయితే కింద కామెంట్ చేయండి, యూనిక్గా ఉందో లేదో చెప్పండి. ఈ నేమ్ని మా ఆయన నేను ఫస్ట్ క్రైలో యాప్లో చూసేసి నేను సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. సెలెక్ట్ చేసుకున్నాక 2-3 నేమ్స్ అడిగితే మా ఆయన ఈ నేమ్ని సెలెక్ట్ చేశారు. ఇద్దరం, నేను మా ఆయన మాత్రమే కలిసి ఈ నేమ్ని ఫిక్స్ చేసుకున్నాం. ఆ తర్వాత మా తమ్ముడితో, అంటే మా వాడికి మేనమామ అవుతాడు కదా, ఇలా పాయసం తినిపిస్తూ ఉన్నామన్నమాట. అంటే అన్నప్రాసన లాగా చేయిస్తూ ఉన్నాము. అన్నప్రాసన వీడియో సపరేట్గా పోస్ట్ చేస్తాలేండి. అండ్ తర్వాత ఏం పట్టుకున్నాడు అంటే చాకు పట్టుకున్నాడా, మ్యాంగోస్ పట్టుకున్నాడా, బంగారు పట్టుకున్నాడా, డబ్బులు పట్టుకున్నాడా అనేది చూపిస్తా. వీడితో పాయసం తినిపించారనమాట వెండి కప్పులో పెట్టేసి. ఇంకా వాడు ఏదో ఇదేదో టేస్ట్ బాగుంది అన్నట్లు ఇంకా చప్పరిస్తున్నాడు అనమాట. అండ్ మా వాడికి డబ్బులు ఇవ్వాలన్నమాట. మేము మేనమామకి మాకు తోచినంత ఇవ్వచ్చు. బట్టలు పెట్టాము మొలతాడు కట్టినందుకు. ఇక్కడైతే అమౌంట్ ఇచ్చాము, జస్ట్ 500 ఇచ్చాము. ఆల్రెడీ పుణ్యోజనం రోజు ఇచ్చాము అని చెప్పేసి. ఇక్కడ one by one one by one family members వస్తూ ఉన్నారు. ఇక్కడ మా ఆయన వల్ల మేనమామ family అనమాట మొత్తము. అండ్ ఇలా one by one family members, friends, colleagues అందరూ వచ్చారండి. బ్లెస్ చేసిన ప్రతి ఒక్కరికి, ఫంక్షన్కి వచ్చిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఇలా family మెంబర్స్ అంతా వస్తూ ఉన్నారండి. నేమ్ రివీలింగ్ పెట్టాం కదా, నేమ్ రివీలింగ్లో నేమ్ ఎలా ఉంది అనేది కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ ఫైనల్లీ మా కొలీగ్స్ కావచ్చు, వాళ్ళంతా one by one one by one వచ్చి ఇచ్చేస్తున్నారు అనమాట. గెస్ట్లు ఎవరు అనేది ఇలా జనరల్గా వదిలేస్తూ ఉన్నాను అనమాట. అంటే అందరినీ one by one one by one పేరు చెప్పలేను కదా, పేరు చెప్తే ఇంకా టైం టేకింగ్ ఉంటుంది, మీకు బోర్గా ఉంటుందేమో అనేసి ఇలా నేను చెప్పట్లేదండి. ఇక్కడ మా చెల్లి అనమాట, మా చెల్లి అక్క అందరూ వచ్చారు.
ఇంకా మార్నింగ్ రంగు నీళ్లు పోసినప్పుడు ఉగ్గాని, బజ్జీ, అలాగే కాఫీ అరేంజ్ చేసుకున్నాం అనమాట. ఆఫ్టర్నూన్ వచ్చేసి ఒక డిఫరెంట్ స్వీట్ అనమాట. ఈ స్వీట్ నేను ప్రజెంట్ నాకు గుర్తు రావట్లేదు. అండ్ ఇది ఒక మసాలా వడ. అండ్ ఫుడ్ అయితే చాలా బాగుందండి నిజంగా. అండ్ గోబీ రైస్ ఒకటి, పెరుగు పచ్చడి, డిఫరెంట్గా ఉండాలనేసి రాగి ముద్ద, ఉల్లిగడ్డ కారం అరేంజ్ చేయించారు మా ఆయన. అండ్ క్యాటరింగ్ వచ్చేసి చౌడయ్య అన్న అనేసి మా ఆయనకు తెలిసిన వాళ్ళు అనమాట. అండ్ అలాగే దొండకాయ వేపుడు, పప్పు, వడియాలు, రసం కూడా, అండ్ అలాగే పెరుగన్నము. ఇది వచ్చేసి టమోటా పచ్చడి I think. ఇది వచ్చేసి మ్యాంగో పచ్చడి, అరటిపళ్ళు, అలాగే ఐస్ క్రీమ్ అనమాట, వైట్ రైస్, ఇవన్నీ ఫుడ్ ఐటమ్స్. అండ్ ఇది వచ్చేసి పెరుగు వడ కూడా పెట్టారనమాట. అంటే స్పైసీగా ఉండే పెరుగు వడ పెట్టారు. పిల్లలంతా ఓన్లీ ఎక్కువగా ఐస్ క్రీమే తింటారండి. మిగతా మిగతా ఐటమ్స్ అన్ని పిల్లలు అసలు పెద్దగా లైక్ చేయరు. ఎందుకంటే నేను అక్క పిల్లల్నే చూసాను, ఫుడ్ కంటే ఎక్కువగా వాళ్ళు ఈ ఫుడ్నే ఎక్కువ ప్రిఫర్ చేస్తారనమాట. చిన్న పిల్లలంతా అంతే. అందులో సమ్మర్ సీజన్ కదా, వాళ్ళకి ఐస్ క్రీమ్ ఉంటే చాలు, ఇంకా వేరే ఏం అవసరం లేదు. అంటే అందరూ ఫుడ్ తింటూ ఉన్నారనమాట. ఫుడ్ అయితే చాలా బాగుందన్నారు, వెరీ సాటిస్ఫైడ్ అండి. అండ్ లావు గురించి వచ్చేసి, నా లావు దగ్గరికి వచ్చేసరికి నేను ఫీడింగ్ మదర్ని కదా, ఫీడ్ ఇస్తూ ఉన్నందుకు నాకు ఆకలి ఇస్తుందండి, దానివల్ల తింటున్నాను. నేను టాడ్లర్ స్టేజ్కి వచ్చేసరికి ఆటోమేటిక్గా తగ్గుతాను. కొందరు ఏంటంటే లావయ్యావనేసి జనరల్గా అడిగిన వాళ్ళు ఉన్నారు, లావయ్యాననేసి నెగిటివ్గా కమెంట్ చేసిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారనమాట. ఆ నెగిటివ్గా కమెంట్ చేసిన వాళ్ళ గురించి సపరేట్గా ఒక వీడియో చేస్తానండి. పోస్ట్ పార్టం తర్వాత ఒక మదర్ ఎలా ఉంటుంది, ఆ మదర్లో చేంజెస్ ఏంటి, అసలు దీని గురించి మీరు ఇంకోసారి మాట్లాడకూడదు అన్నట్టు చేస్తాను. జనరల్గా అడిగిన వాళ్ళ గురించి కాదండి నేను మాట్లాడేది. నెగిటివ్గా ఎవరైతే కమెంట్ చేసి వాళ్ళ వే ఆఫ్ లుక్ కానీ అది ఎలా ఉంది అనేది దాన్ని బట్టి నేను మాట్లాడతాను. ఇక్కడ మా ఫ్రెండ్ అప్పు వచ్చిందండి. సో అందరూ నేను ఇన్వైట్ చేసిన వాళ్ళలో మ్యాక్స్ అంటే మ్యాక్స్ వచ్చారండి. Thank you so much. And ఇదనమాట ఫుడ్ ఇలా పెట్టేసి ఆ తర్వాత అన్నప్రసన్న కార్యక్రమం. అన్నప్రసన్న అంటే వాడు వెళ్ళి పాక్కుంటూ ఏదైతే వస్తువు పట్టుకుంటాడో దానికి సంబంధించి ఫుడ్ అయిపోయిన తర్వాత జస్ట్ మా family మెంబర్స్ మధ్యలోనే అలా చేసుకున్నాం అనమాట. ఇక్కడ రిటర్న్ గిఫ్ట్స్ కూడా ఇచ్చామండి. రిటర్న్ గిఫ్ట్ ఏంటి అనేది ఓపెన్ చేసి చూపించలేకపోయాం, మా అత్తమ్మ పంచుతూ ఉన్నారనమాట. ఇక్కడ మామయ్య తినేసి వచ్చి కూర్చుని మామయ్య కూడా అక్కడ అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉన్నారనమాట. ఇక్కడ మా ఆఫీస్లో జ్యోతి తీసుకుంటున్న క్లిప్ ఉంటే అలా యాడ్ చేసామండి, అంతే. ఇక్కడ నుంచి ఫోటో స్టార్ట్ అవుతాయి చూడండి.
ఇదండి ఫైనల్గా namakaranam వీడియో. అండ్ ఇంకోసారి కూడా చెప్తున్నా అండి, వీడియోలో I think చాలాసార్లు చెప్పాను అనుకుంటాను, ఫంక్షన్కి వచ్చి బ్లెస్ చేసిన వాళ్ళకి ఎవరినైనా ఇంకా మర్చిపోయి ఉంటే సో సారీ అండి. బ్లెస్ చేసిన వాళ్ళకి, వీడియో చూస్తూ బ్లెస్ చేసిన వాళ్ళకి, డైరెక్ట్గా వచ్చి బ్లెస్ చేసిన వాళ్ళకి thank you so much అండి. బిఫోర్ వీడియోస్ ఏవైనా మీరు రంగు నీళ్ళది కానీ welcome video చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. ఈ నెక్స్ట్ అన్నప్రాసన్న వీడియో పెడతానండి. అసలు మా వాడు వెళ్ళి పాక్కుంటెళ్ళి ఏం పట్టుకున్నాడు, ఫస్ట్ సెకండ్ థర్డ్ ఏమేం పట్టుకున్నాడు అని చెప్పేసి నేను చాలా ఏం పట్టుకుంటాడనేసి క్యూరియాసిటీ ఉండింది. బట్ ఫైనల్లీ ఏంటి అనేది అయితే వీడియో పోస్ట్ చేస్తాను. ఆ వీడియోని కూడా నెక్స్ట్ వస్తుంది, మిస్ అవ్వకండి. అండ్ మీరు ఇదే కనుక ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మా కుట్టి తల్లి మాత్రం చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసిందండి ఫంక్షన్లో. నాకు చాలా సంతోషం అనిపించింది దాన్ని అలా చూస్తూ ఉంటే.
అండ్ ఇదండి వీడియో. మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thanks for watching.